సాధారణంగా ప్రజలకు నీతులు చెప్పే నాయకులు, ప్రజాప్రతినిధులు నోటి దురుసు ప్రదర్శిస్తే ప్రజలు ఏవగించుకుంటారు. ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతోంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి చెందిన పలువురు కీలక నేతలు, ప్రజాప్రతినిధులు, వారి అనుకూల మీడియా ప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్ కుటుంబ సభ్యులపై తీవ్ర పదజాలంతో దూషణలకు దిగిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ, హోంమంత్రి Anitha, speaker Ayyanna Patrudu, MLA Bandaru Satyanarayana, MLA Buchaiah Chowdary, Janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, కిరాకార్పి, చేబ్రోలు కిరణ్, TV5 Sambasivarao, Seemaraju వంటి ప్రముఖులు జగన్ను, వైసీపీని, ఆయన కుటుంబ సభ్యులను ఉద్దేశించి అత్యంత దారుణమైన పదజాలంతో దూషించిన వీడియోలు నెటిజన్ల ఆగ్రహానికి కారణమవుతున్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కూటమి నేతలే ఇంతటి తీవ్ర పదజాలం వాడుతూ తిరిగి వైసీపీ జగనే బూతులు తిడుతున్నారని ఆరోపణలు గుప్పించడం. అయితే ఈ ఆరోపణలు నెటిజన్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. అసలు బూతుల పార్టీ టీడీపీనే అని స్పష్టం చేస్తూ గతంలో చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ వాడిన బూతుల వీడియోలను బయటకు తీసి మరీ సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ చేస్తున్నారు. ప్రజా జీవితంలో ఉన్నవారు భాష పట్ల సంయమనం పాటించాలనే డిమాండ్ ఈ వీడియోల ద్వారా మరోసారి తెరపైకొచ్చింది. నాయకుల నోటి వెంట జాలువారిన ఈ రోత కూతలు ప్రజల్లోకి వెళుతూ వారి స్థాయిని దిగజారుస్తున్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ వైరల్ వీడియోలను ప్రజలు మిస్ కావద్దు అంటూ ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నారు. ఇది రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా వారి నాయకులకు ఒక పెద్ద హెచ్చరిక అని చెప్పాలి.
కోడలు మగబిడ్డ కంటానంటే అత్తొద్దు అంటున్నా. కోడలు మగబిడ్డ కంటానంటే అత్తొద్దు అంటున్నా.
మీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
సైకో జగన్ చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి.
ఇప్పుడు ఇక్కడ వనిత ఉంది, కార్పొరేషన్ చైర్పర్సన్. ఏం పీకింది 1 ఇయర్స్ కి? వనిత ఉంది, ఏం పీకింది 1 ఇయర్స్ కి?
ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఎవరిని జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదలను అడగండి.
వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే. కమిట్ కమిట్ అనే పోవాలి. ఏదో ఒకటి గెలడాలు, కొంచెం పొడవడాలు, ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో, మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆయన ఉంది, హోంమంత్రి సుచరిత. అసలు ఈ హోంమంత్రికి ఒక పోలీసు అని సెల్యూట్ కొడుతున్నాడండి. మామూలు పోలీస్ సెల్యూట్ కొడుతున్నాడు హోంమంత్రికి. ఎందుకు మరి సంక్రాంతి హోంమంత్రిని మనకి సుచరిత? ఎందుకు మరి సంక్రాంతి హోంమంత్రిని మనకి?
ఒక ఆడదానిగా చెప్పలేకపోతున్నాను. ఒక ఆడాల్సిందిగా మనం మాట ఇచ్చి మాట తప్పు అనుకో, ఇంక మరి బట్టలు కూడా తీసి పరిస్థితి కూడా వస్తుంది. ఒక ఆడాల్సిందిగా మనం మాట ఇచ్చి మాట తప్పు అనుకో, ఇంక మరి బట్టలు కూడా తీసి పరిస్థితి కూడా వస్తుంది.
రోజా, నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్ కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు, ఎవరితో వచ్చావు చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్ లో ఉన్నావా రోజా? రికార్డ్ డాన్స్ చేసుకునే నువ్వు, బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసే నువ్వు, కిరాయికి వెళ్ళిందని నువ్వు, నీ అదృష్టం బాగుండి ఈవేళ మంత్రి అయిపోతే ఈవేళ ఇష్టానుసారంగా మాట్లాడతావా? నీ బతుకేమిటి? ఎన్ని బ్లూ ఫిల్మ్ తీయాలి నువ్వు? ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు? ఎన్ని లాడ్జీల్లో పడుకున్నావు? ఎన్ని గెస్ట్ హౌస్లు తిరిగావు నువ్వు? ఎన్ని ఫ్లైట్ ఎక్కి దిగావు? నీ బతుకు ఒక బజార్ బతుకు, ఒక బజార్ మనిషివి, బజార్ దాని నువ్వు. ఆఖరికి బట్టలు డాన్స్ చేసావు నువ్వు రోడ్డు మీద, తెలీదా మాకు? జబర్దస్త్ దిగజారిపోయి యాక్ట్ చేసావు. నువ్వేమో మంత్రి అయితే అవ్వచ్చు, మంత్రి అయితే నువ్వు బజార్ దాని కాకపోతావా నువ్వు? నీ బ్లూ ఫిల్మ్లన్నీ కూడా ఊరు ఊరు వేసి నేను చూపిస్తాను.
టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి మహిళలతో దురుసుగా ప్రవర్తించారు. కొందరు మహిళలు నిలదీసినప్పుడు ఒక మహిళను చెప్పుతో కొడతారని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
నీ పిల్లలు డిఎన్ఏ వాళ్ళ మెల్లో వేసి, నీ పిల్లలు డిఎన్ఏ వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
విలువలు లేని మహిళ, సంస్కారం లేని మహిళ, నీతి లేని మహిళ ఎవరైనా ఉంది అంటే అది వైఎస్ భారతిరెడ్డి మాత్రమే. ఏమమ్మా భారతిరెడ్డి, ఇద్దరి ఆడబిడ్డల్ని కన్నావు, సిగ్గుందా నీకు? చెప్పు తీసుకుని కొడతాం భారతిరెడ్డి చెప్తున్నాను. సజ్జల భార్గవ రెడ్డి గారిని, వాడి పెళ్ళాన్ని, ఈ భారతిరెడ్డిని, జగన్ రెడ్డిని నలుగురిని నుంచోబెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడది చెప్పు తీసుకుని కొడితే అప్పుడైనా వీళ్ళకి సంస్కారం వస్తుందేమో. ఎందుకంటే తల్లిని చెల్లిని కూడా గౌరవించలేని సన్నాసేదవ జగన్మోహన్ రెడ్డి అయితే భారతిరెడ్డి ఇంకెంత వెధవై ఉంటుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. భారతిరెడ్డి, నువ్వు నీ పిల్లలు కూడా వెక్కి వెక్కి ఏడ్చే రోజు వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇవేమి మేము రానియ్యం సార్ అసెంబ్లీలో.
అభ్యంతరకరమైనది, చాలా అభ్యంతరకరమైన బాగుంది.
దయచేసి.
అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి, అదొక కూటమి. మా వాడిపోయిన రోజా, మా సిగ్గులేని రోజా, డబ్బుల కోసం కకృతి పడే రోజా, ఎంతటికైనా దిగజారిపోయే నగిరి రోజా. నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గులేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా, అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి అడ్డగాడిద. ఇలాంటి ఇంకొకరు ఉండరమ్మా. ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా. రోజా కొవ్వునే లడ్లో వాడారు.
పంది రోజా కుంభమేళాకి వెళ్ళింది, 50 మందిని లేపింది. రేపు ఫైనల్లో ఇండియా వెళ్ళింది మార్చి 9వ తారీఖు. దయచేసి రోజాని ఒక్క మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఆపండి. అది గనక పొరపాటున ఇండియా గెలిచిద్ది అని చెప్తే పట్టా పంచలైపోయింది. పందిని గొలుసులు కట్టేసినట్టు కట్టేయండి, దాన్ని మాట్లాడకుండా దానికి నోటికి ఆల్ the best. రోజా గనక పొరపాటున ఆల్ the best ఇండియాకి చెప్పింది అంటే అయిపోయింది.
వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది. వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. వైజాగ్ లో కాపురం పెడతాను, ఎవరితో పెడతావు? మరి అక్కడ నాకు తెలిసి విడతల రజని అక్కడ ఇల్లు కట్టింది, ఎవరితో కాపురం చేస్తావు నాకైతే తెలియదు.
రోజా.
పొద్దున్న పోతా అంతే.
మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లేరా?
ముగ్గురు ముసలి ముంజులు ఒకసారి చేరినాయి. ఈ ముంజులో గ్లామర్ పెరిగినాయంట. ఈ లపాకి ఈ ఆర్కే రోజా ఇది. ఈ ముసలి ముంజులో మాట్లాడుకోవడం చూడండి. ఇది కుక్క, ఇది ఏరగంధం లక్ష్మీపార్వతి కుక్క.
ఏం చిల్లర కాలరా మీరు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.